సో అందరికీ నమస్కారం. ఆ, ఈరోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ మ్యాంగో సంబంధించి సబ్సిడీ ఆ, ఈరోజు ఫార్మర్స్కి, రైతులకి క్రెడిట్ చేయడం జరిగింది. వాళ్ళ బ్యాంక్ అకౌంట్స్లో డబ్బు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా పిలవడం జరిగింది. సో కొన్ని డీటెయిల్స్ నేను ఈ సభలో అందరికీ ఇస్తున్నాను. ఒకటి, ఆ, నాలుగు రూపాయల పర్ కేజీ ఏమి లిమిట్ పెట్టకుండా ఆ రోజు గవర్నమెంట్ అనౌన్స్ చేసింది. సో అదే మాదిరిగా కమిట్మెంట్ కూడా పూర్తి చేయడం జరిగింది. సుమారుగా ముప్పై రెండు వేల ముప్పై రెండు వేల మంది రైతులు ఆ, చిత్తూరు జిల్లాలో ఆ రోజు మనకి మామిడి ఇచ్చారు. మూడు లక్షల అరవై ఏడు వేల నూట తొంభై నాలుగు మెట్రిక్ టన్ సబ్సిడీ చూస్తే నూట నలభై ఏడు కోట్ల రూపాయల సబ్సిడీ ఈరోజు రైతులకి క్రెడిట్ చేయడం జరిగింది. సో మార్నింగ్ నుంచి క్రెడిట్ స్టార్ట్ అయింది. ఒక గంట ముందు క్రెడిట్ కంప్లీట్ చేయడం జరిగింది. సుమారుగా ఆ, ఎనభై వేల సారీ, అంటే ముప్పై రెండు వేల మంది ఫార్మర్స్ ఎనభై వేల సారీ, అంటే ఒక రైతులు కనీసం మూడు నాలుగు సారి ఫ్యాక్టరీస్కి వచ్చి ర్యామ్స్కి వచ్చి వాళ్ళు ఈ మ్యాంగో ఇచ్చారు. సో అదే మాదిరిగా వెరిఫికేషన్ చేసేసి ఆ, మనం ఈ క్రెడిట్ చేశాము. మ్యాక్సిమం అమౌంట్ బంగారుపాలెం మండలంలో పడింది. సుమారుగా ఇరవై ఐదు కోట్ల రూపాయల వరకు బంగారుపాలెం మండలం మాత్రమే ఈ అమౌంట్ ఇవ్వడం జరిగింది. ఈ ప్రాసెస్లో రకరకాలుగా ఇష్యూస్ కూడా ఫేస్ చేశాము. ఒకటి, చాలామంది రైతులకి ఈ క్రాప్ బుకింగ్ జరగట్లేదు, కానీ వాళ్ళు కూడా డబ్బు ఇవ్వడం జరిగింది. కొంతమంది ఆ, రైతులు ట్రేడర్స్కి అమ్మారు, కానీ గ్రౌండ్ లెవెల్లో స్టాఫ్ ద్వారా ఓర్ కొంచెం చిన్న చిన్న మిస్టేక్స్ కూడా చేయడం జరిగినాయి. అన్నీ కరెక్ట్ చేసేసి ఈ నెంబర్కి రీచ్ అయ్యాం. సో కొన్ని ఇంకా గ్రీవెన్సెస్ ఉండొచ్చు రైతులకి, అంటే నాకు డబ్బు పడలేదు ఆర్ నా పేరు రాలేదు, అటువంటి గ్రీవెన్సెస్ కూడా ఉంటాయి. ఆ గ్రీవెన్సీ సంబంధించి ఒక ఎస్ఓపి మీతో షేర్ చేస్తున్నాను. ఆ, మన డీడీ హార్టికల్చర్ గారు తయారు చేశారు, మీకు కూడా ఒక కాపీ పెట్టడం జరిగింది జరుగుతుంది. సో ఎస్ఓపి ఏమిటి? సపోజ్ ఎవరికి ఒక రైతులకి ప్రాబ్లం ఉంటే నాకు డబ్బు పడలేదు ఎందుకు అంటే, మన ఒక డీటెయిల్డ్ మన దగ్గర ఒక బుక్లెట్ ఉంది. ఆ బుక్లెట్ హార్టికల్చర్ ఆఫీసర్ స్థాయికి ఇవ్వడం జరుగుతుంది. అక్కడ రైతుల నుంచి గ్రీవెన్స్ తీసుకుని వాళ్ళకి నలభై ఎనిమిది గంటల్లో రిప్లై ఇస్తాము.
రిజెక్ట్ చేయడం జరుగుతుంది, రిప్లై ఇస్తాము. ఎక్సెప్ట్ ఎస్, ఇది కరెక్ట్గా, ఇది మన మన నుంచి ఒక మిస్టేక్ జరిగింది, సో వాళ్ళు అలా రికమెండ్ చేసి పంపిస్తున్నారు. అటువంటి రెండు యాక్టివిటీ ఉంటాయి. సో ఇదర్ ఇదర్ మనం ఎక్సెప్ట్ చేస్తున్నాము కరెక్ట్గా, ఎస్ మీరు ఏమేమి గ్రీవెన్స్ ఇచ్చారు ఇది కరెక్ట్గానే ఉంది, ఆర్ రిజెక్ట్ చేస్తున్నాము, మీ గ్రీవెన్స్ కరెక్ట్ కాదు, ఎందుకంటే అక్కడ మ్యాంగో లేదు, అక్కడ భూమి లేదు, మీరు ఒక ట్రేడర్ are మీరు రైతుల నుంచి కొనలేదు, అటువంటి కొన్ని కేటగిరీస్ ఉన్నాయి. సో ఈ గ్రీవెన్సెస్ మనం ముప్పై అక్టోబర్ అంటే ఈరోజు పద్నాలుగు అక్టోబర్ ఒక ఈ నెల ఆఖరి కల్లా ఈ గ్రీవెన్సెస్ తీసుకుంటున్నాము. ఈ గ్రీవెన్సెస్ ఎక్కడెక్కడ తీసుకుంటున్నాము, ఒకటి ఆర్ఎస్కే స్థాయి వ్యవస్థ ఉంది, అక్కడ గ్రీవెన్సెస్ ఇవ్వచ్చు. అక్కడ వాళ్ళు సరిగా సమాధానం ఇవ్వలేకపోతే హార్టికల్చర్ ఆఫీసర్, మండల స్థాయి హార్టికల్చర్ ఆఫీసర్ ఉన్నారు, వాళ్ళకి కూడా రైతులు ఇవ్వచ్చు. అక్కడ కూడా సమాధానం ఇవ్వలేకపోతే మన మధుసూదన్ గారు ఆఫీస్లో కూడా రైతులు రావచ్చు, అక్కడ కూడా గ్రీవెన్సెస్ ఇవ్వచ్చు. సో that రేపు ఒక జెన్యున్గా, ఎస్ జెన్యున్గా ఒక రైతులకి రావాలి కానీ రాలేదు, అటువంటి కొన్ని ఇష్యూస్ ఉండొచ్చు. సో మ్యాక్సిమం తొంభై ఏడు తొంభై ఎనిమిది శాతం వరకు సమస్య రాదు, కానీ కొన్ని కొన్ని గ్రీవెన్సెస్ ఉంటాయి. కొన్ని పెద్ద రైతులు కూడా ఒక ఇరవై ఒకటి మంది కొద్దిగా పెద్ద రైతులు కూడా మనం ఐడెంటిఫై చేశాము. అంటే ఐదు లక్షల పైన సబ్సిడీ కూడా వాళ్ళకి ఇంకొక రౌండ్ వెరిఫికేషన్ చేస్తున్నాము. ఇది కూడా బహుశా ఒక వారంలోనే డబ్బు పడుతుంది, ఎందుకంటే వాళ్ళు ల్యాండ్స్ వెరిఫై చేస్తున్నాము. సో ఒక్కొక్క రైతులకి ఐదు లక్షల పైన అటువంటి ఇరవై ఒకటి మెంబర్స్ ఉన్నారు. అదే మాత్రమే కొంచెం పక్కన పెట్టాము, ఇది కూడా ఒక వారంలో క్రెడిట్ అవుతుంది. మిగతా అందరికీ సుమారుగా ఒక లక్షల, రెండు లక్షల, మూడు లక్షల, నాలుగు లక్షల చాలామంది ఇలా రైతులు ఉన్నారు. కనీసం ఇరవై వేల రైతులు అంటే ఎట్లా ఉన్నారు, వాళ్ళకి ఒక లక్షల పైన సబ్సిడీ కూడా పడింది. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒకటే ప్రభుత్వం, అటువంటి సబ్సిడీ తమిళనాడు గవర్నమెంట్ కానీ కర్ణాటక గవర్నమెంట్లో అక్కడ పడలేదు. సో గత ఒక రెండు రెండు నార నెల ఈ మొత్తం రికార్డ్ వెరిఫికేషన్లోనే ఈ క్రాప్ చెకింగ్ కానీ మరియు ఫీల్డ్ వెరిఫికేషన్ కానీ అక్కడ వేవ్మెంట్ స్లిప్స్ కానీ చెక్ చేయడం జరిగినాయి. దీంట్లో కొంత ఫేక్ ఎంట్రీస్ కూడా నమోదైనాయి కూడా అబ్జర్వ్ చేయడం జరిగినాయి. ఇది కూడా ఒక ఇంపార్టెంట్ పాయింట్ నేను మీకు చెప్తున్నాను. కొంతమంది ట్రేడర్స్ కూడా కొంతమంది ట్రేడర్స్ కూడా వాళ్ళు మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ డీటెయిల్స్ కూడా పెట్టారు, కానీ అక్కడ గ్రౌండ్ లెవెల్లో క్రాప్ అటువంటి క్రాప్ లేదు మన ఎంక్వైరీలో కూడా వచ్చింది. సో అన్నీ వెరిఫికేషన్ చేసేసి ఈ నంబర్కి వచ్చాము, మూడు లక్షల అరవై ఏడు వేల మంది, మూడు మూడు లక్షల అరవై ఏడు వేల మెట్రిక్ టన్. సో ఈ సందర్భంగా ఇది ఫస్ట్ పాయింట్, రైతులకి సబ్సిడీ క్రెడిట్ గురించి. అండ్ నేను గ్రీవెన్సెస్ కూడా ఎలా తీసుకుంటున్నాము కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా రైతులు ఎవరు అటువంటి మీరు కంగారు పడకూడదు, ఎందుకంటే మనం కూడా రికార్డ్ చెక్ చేస్తాం, మనం కూడా వేమెంట్ స్లిప్ చెక్ చేస్తున్నాము.
తర్వాత సపోజ్ ఈ క్రాప్లో జరగలేదు కానీ పంట ఉందా కూడా లేదో చెక్ చేస్తున్నాము. కొన్ని కొన్ని డబుల్ ఎంట్రీస్ ఉన్నాయి, అవి కూడా చెక్ చేస్తున్నాము. కొన్ని కొన్ని అక్కడ ఫార్మర్స్ లేరు, వాళ్ళు మైగ్రేట్ అయిపోయారు కానీ వాళ్ళ పేరు వస్తున్నాయి. అటువంటి కారణం వల్ల మేబీ కొన్ని గ్రీవెన్సెస్ ఉండొచ్చు.